Hi everyone, ఈరోజు మనం Vinayaka chavithi కోసమని Diy చేయబోతున్నాం. సో ఈసారి డిఫరెంట్గా విలేజ్ థీమ్లో చేద్దాం అనుకుంటున్నాం. So let's see how it goes.
చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ నేను తీసుకొచ్చాను. So let's see. First hut కోసమని నేను ఈ ఈ బాక్స్ అయితే తీసుకున్నాను. సో వెరీ మినిమల్ బడ్జెట్లో నేను ఇదైతే చేస్తున్నాను. And I bought this lights, glue, paint pens. I bought this two colours. ఈ టూ నాకు ఎగ్జాక్ట్ కలర్ దొరకలేదనమాట, మట్టి కలర్. ఇవి రెండు మిక్స్ చేసి we are we are going to get that పారాని colour అనమాట. ఈ క్రాఫ్ట్ స్టిక్స్ అయితే తీసుకొచ్చేసాను నేను. I bought these cute trees. Minimal ఐటమ్స్తో I'm trying to finish the look. So let's see. So నేను ఈ షీట్ని ఇలా బాక్స్ సైజ్కి తగ్గట్టు కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో పెయింటింగ్ ఫినిషింగ్ నీట్గా రావాలంటే ఇది స్టిక్ చేసి దీనిపైన పెయింట్ చేస్తే బాగా వస్తుంది. పేపర్ మీద ఇలా ఈ టూ కలర్స్ని, రెడ్ అండ్ బ్రౌన్, ఈ టూ కలర్స్ని మిక్స్ చేస్తే నాకు ఈ పారాని కలర్ అయితే వచ్చేసింది అనమాట. సో ఇప్పుడు ఈ బాక్స్ లోపల మొత్తం మనం పెయింట్ చేద్దాం. కమాన్. సో ఇప్పుడు బయట పెయింట్ వేయాలన్నమాట, outer side of the box. So ఇప్పుడు నేను ఇట్లా ఇక్కడ పెయింట్ వేస్తున్నాను. ఈ కార్డ్బోర్డ్స్ని ఈ హట్ సైజ్కి తగ్గట్టు కట్ చేసుకున్నాను అనమాట ఇలా. సో ఇప్పుడు వీటిపైన ఈ గడ్డిని స్టిక్ చేయాలి. ఇది కలరింగ్ మొత్తం అయిపోయింది అనమాట.
సో ఈ పెయింట్ అంతా డ్రై అయిపోయాక ఇక్కడ నేను సింపుల్ బార్డర్స్ అయితే వేస్తున్నాను. ఇది చాలా ఈజీ అండి, ఎవరైనా వేసుకోవచ్చు. అన్ని సైడ్స్ బార్డర్స్ ఫినిష్ అయిపోయాక ఇలా మనకు నచ్చినట్టుగా నేనైతే ట్రెడిషనల్ ముగ్గు డిజైన్స్ అయితే వేసేసాను. మీరు మీకు నచ్చింది వేసుకోవచ్చు. అన్ని ముగ్గులే కాకుండా ఇక్కడ నేను ఒక విలేజ్ డ్రా చేద్దాం అనుకున్నాను. సో ఫస్ట్ హట్ ట్రీ అని అయితే ఐడియా ఉంది. తర్వాత నేను వార్లీ పెయింటింగ్ అని వేశాను. సో చూడండి అది ఎలా వచ్చిందో.
పైన హట్ లాగా పెట్టడానికి గ్లూ గన్తో ఇది అతికిస్తున్నాం అన్నమాట. కానీ ఇది అసలు ఆగలేదు, పడిపోయింది. సో మళ్ళీ కొంచెం టైం తీసుకొని అతికించాం. సో నేను నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగే లేచి ప్రిపరేషన్స్ అన్నీ స్టార్ట్ చేసేసాను అనమాట. ముందుగా మోదకాలు చేశాను వినాయకుడి ప్రసాదం కోసమని. తర్వాత నేను గౌరమ్మని రెడీ చేసి పెట్టుకున్నాను పూజ కోసం. అండ్ గ బియ్యం పోసి గణపతిని కూర్చోబెట్టేశాము. అండ్ వినాయకుడిని చక్కగా అలంకరించి మేమైతే పూజ స్టార్ట్ చేసేసాము.
మనుక్షరంతి సింధవః మాధ్యేన సంకోశతే ఘృణేవ ఛాయావరపాశీయా వివాసేయం రుద్రస్య సుమ్నం.
చూసారు కదా మా Vinayaka Chavithi D I Y decoration and celebrations. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe and కింద కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో.